Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కోనసీమకు దిష్టి తగిలింది, అది కూడా తెలంగాణ వాళ్ళ దిష్టి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు వివాదాస్పదంగా మారిపోయాయి. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కూడా ఫైర్ అయ్యారు తీవ్రంగా. క్షమాపణలు చెప్పాలి తెలంగాణ మొత్తానికి అని చెప్పేసి డిమాండ్ కూడా చేయడం జరిగింది. సో అసలు కోనసీమకి దిష్టి తగలడం అని పవన్ కళ్యాణ్ గారు కామెంట్స్ చేయడం వెనకాల ఆంతర్యం ఏంటి? అసలు తెలంగాణకు కోనసీమకు సంబంధం ఏంటి? మరి కామెంట్స్ ఎలా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు క్షమాపణ ఏమన్నా చెప్తారా సార్?
పవన్ కళ్యాణ్ కోనసీమకు తెలంగాణ దిష్టి తగిలింది, అందుకని కొబ్బరి చెట్లు నాశనం అయ్యాయి అనేది వ్యాఖ్యలు వివాదాస్పదమే. ఆల్రెడీ బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి తప్పు పట్టాడు. అసలు ఇతను ఇంత అజ్ఞాని, ఇతను ఎలా డిప్యూటీ సీఎం అయ్యాడు అని కూడా ఆయన కామెంట్లు చేశాడు. ఇప్పుడు కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ వాళ్ళు అంటే తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్కి యాంటీగా ఉంటారు కాబట్టి కామెంట్లు చేయడంలో మనకు అర్థమవుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీని అక్కడ తెలుగుదేశమే సపోర్ట్ చేసింది. అలాంటి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ని కాంగ్రెస్ ఎమ్మెల్యే, జడ్చర్ల ఎమ్మెల్యే, ఆయన పేరు జనంపల్లి అనిరుద్ధ్ రెడ్డి, ఆయన కామెంట్లు చేశాడు. తీవ్రంగానే మాట్లాడాడు ఆయన పవన్ కళ్యాణ్ గురించి. అసలు పవన్ కళ్యాణ్ తెలంగాణలో ఆస్తులు ఎందుకు పెట్టుకున్నాడు, వాళ్ళన్న చిరంజీవి లేకపోతే తను హీరో అయ్యేవాడే కాదు అంటే ఓన్లీ ఇష్యూనే కాకుండా పవన్ కళ్యాణ్ మీద పర్సనల్గా కూడా ఆయన మాట్లాడాడు. ఒక పక్క నేను మీ అభిమాని అంటూనే ఆయన తీవ్రంగా విమర్శించాడు. సో అనేక విషయాలు ఆయన లేవనెత్తాడు. ఆయన ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే, నువ్వు తెలంగాణకు వ్యతిరేకివి, తెలంగాణ దిష్టి వలన కోనసీమ అయిందా, ఏమన్నా బుద్ధి ఉందా దీంట్లో నీకు ఇలా మాట్లాడడానికి? ఇక్కడ మరి అలాంటప్పుడు నువ్వు తెలంగాణలో ఎందుకున్నావు, నువ్వు ఆంధ్రాకి కదా డిప్యూటీ సీఎం, ఇక్కడ ఏం పని నీకు, ఇక్కడ ఎందుకు ఆస్తులు ఉన్నాయి, మీ అన్నకు కానీ మీ అందరికీ తెలంగాణ కావాలి, ఈవెన్ చిరంజీవి కొడుకు రామ్ చరణ్ చేత ఇక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, తర్వాత అల్లు అర్జున్ ఇక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, మీకు ఇక్కడ వనరులు కావాలి, ఆస్తులు కావాలి, అన్నీ కావాలి, మళ్ళీ తెలంగాణ నిందించాలి అన్న విధంగా ఆయన ప్రధానంగా మాట్లాడాడు. అయితే అసలు సమస్య ఏంటి, పవన్ కళ్యాణ్ ఏ కాంటెక్స్లో ఈ మాటలు మాట్లాడాడు, అది మాట్లాడడం కరెక్టేనా అనే విషయాలు మనం చూస్తే యాక్చువల్గా ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోలు నియోజకవర్గంలో రాజోలు డెల్టా అంటారు. అది ఎక్కువగా కొబ్బరి చెట్లకి, కొబ్బరి తోటలకి ప్రసిద్ధి అన్నమాట. అక్కడ ఇప్పుడు ఏమైందంటే కొన్ని దాదాపు 12 గ్రామాలు, కరవాక, గుబ్బలపాలెం, శంకరగుప్తం, కేసనపల్లి, తూర్పుపాలెం ఇలాంటి 12 గ్రామాల్లో దాదాపు 2000 ఎకరాల్లో 2 లక్షల కొబ్బరి చెట్లు మొత్తం కూలిపోయినాయి, అవి అంటే నాశనం అయిపోయినాయి. దీనివల్ల అక్కడ 1200 కుటుంబాలు వీధిన పడ్డ పరిస్థితి. సో మామూలుగా అయితే వారానికి 2 లక్షల కొబ్బరికాయలు అక్కడ ఎక్స్పోర్ట్ జరిగేది. అలాంటిది ఇప్పుడు నెలకి లక్షకు కూడా చేయట్లేదు. అంత దారుణంగా అక్కడ కొబ్బరి తోటలు ఎఫెక్ట్ అయినాయి. దాదాపు అక్కడ 30 గ్రామాల్లో కొబ్బరి చెట్లు పండిస్తున్నారు తోటలు. ఇట్లాగానే వదిలేస్తే ఆ 30 గ్రామాలు కూడా ఎడారి అయిపోయే, కనుమరుగైపోయే ప్రమాదం ఉందని అక్కడ ప్రజలు వాపోతున్నారు. సో ఈ నేపథ్యంలో ఆల్రెడీ నిమ్మల రామానాయుడు, ఆయన జలవనరుల శాఖ మంత్రి, ఆయన కూడా ఒకసారి విజిట్ చేశాడు. అక్కడ దాదాపు 21 కోట్ల అంచనా వేసి దాన్ని డబ్బులు కూడా నేను ఇప్పిస్తానని కూడా ఆయన మాట్లాడాడు. ఆర్థిక శాఖతో మాట్లాడుతున్నాడు, కానీ ఏమీ జరగలేదు. మొన్న 26వ తేదీ పవన్ కళ్యాణ్ అక్కడ వెళ్ళి రైతులతో మాట్లాడాడు. ఆ సందర్భంగా ఆయన మామూలుగా అందరు రాజకీయ నాయకుల్లాగే ఆయన కూడా దీన్ని వైసీపీ మీద తోయడానికి ట్రై చేశాడు. కానీ రైతులు అక్కడ వైసీపీ హయాంలో కంటే ఇప్పుడే మాకు నష్టం ఎక్కువ జరుగుతుంది అనేది కూడా చెప్పారు. సో ఏదేమైనా అసలు ప్రాబ్లం ఏంటంటే ఎందుకు ఈ కొబ్బరి చెట్లు ఈ స్థాయిలో అయిపోయినాయంటే సముద్రంలో నుంచి ఉప్పు నీళ్లు ఈ తోటల్లోకి రావడం ప్రధాన కారణం. దీనికి కారణం ఏంటంటే అక్కడ కేసన్పల్లి కరవాడకి మధ్యలో శంకరగుప్తం డ్రైన్ అంటారు, దీన్నే రక్తతుల్య నది అని కూడా పిలుస్తారు. ఈ శంకరగుప్తం డ్రైన్ లో నుంచి లోకి నీళ్లు చుట్టుపక్కల ఉండే నీళ్ళంతా వెళ్ళి అక్కడ నుంచి వైనతేయ గోదావరి దగ్గర కరవాక వద్ద సముద్రంలోకి కలుస్తాయి. మామూలుగా సముద్రంలో లో టైడ్స్, హై టైడ్స్ అంటారు, ఆటుపోటులు. ఈ లో టైడ్స్, హై టైడ్స్ ఉన్నప్పుడు, లో టైడ్స్ ఉన్నప్పుడు ఇబ్బంది లేదు, అంటే అలలు వెనక్కి వెళ్తాయి. హై టైడ్ పోటు ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే అలలు పైకి వస్తాయి కాబట్టి ఆ నీళ్లు ఎగదన్ని ఈ డ్రైన్లో గుండా వచ్చేస్తున్నాయి. మామూలుగా అయితే ఈ డ్రైన్ని గతంలో మొత్తం ఈ డ్రైన్ వచ్చి 22.5 కిలోమీటర్ల పొడవు ఉంది. వైసీపీ ఉన్నప్పుడు 2015 నుంచి 20 మధ్యలో కొంత భాగం అంటే దాదాపు 8.5 కిలోమీటర్లు క్లీన్ చేశారు అక్కడ. దాన్ని డ్రెడ్జింగ్ అంటారు. డ్రెడ్జింగ్ చేసి లోతుకు చేశారు, అంటే దాదాపు 15 అడుగుల లోతుకి వెళ్ళింది. దానివల్ల అది ఆగింది. ఆ తర్వాత ఆపేశారు వాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని చేయలేదు, డ్రెడ్జింగ్ చేయలేదు. సో మిగతా భాగం డ్రెడ్జింగ్ చేయకపోవడం వల్ల మిగతా అంతా 5 మీటర్ల లోతే ఉంది. సో అది కూడా లోతుగా ఉంటే పైకి ఎగదన్నడం కష్టంగా ఉండేది. కానీ అది డ్రెడ్జింగ్ చేయలేదు, అలాగే వదిలేశారు. దానివల్ల ఏమైందంటే ఈ ఓన్లీ కొంత భాగం మాత్రమే డ్రెడ్జింగ్ అయింది, అక్కడ లోతు ఉంది, మిగతాది లోతు లేదు కాబట్టి పైకి వచ్చేస్తున్నాయి. ఇది మేజర్ ప్రాబ్లం. దీన్ని చేయాల్సింది డ్రెడ్జింగ్ చేసి చేయాలి, ఒక నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు ఈ కూలిపోయిన వాటిని అన్నింటిని మొదల నుంచి క్లీన్ చేసేసి మళ్ళీ కొత్తగా చెట్లు నాటడానికి రాష్ట్ర ప్రభుత్వం హెల్ప్ చేయాలి. ఇది చేయాల్సిన పనులు. మామూలుగా రైతులు చెప్తున్నది కానీ అక్కడ ఎక్స్పర్ట్ నిపుణులు చెప్తున్నది కానీ ఈ రెండు పనులు చేస్తే కొబ్బరి తోటలు మిగతా నాశనం కాకుండా ఉంటాయి. నాశనమైన వాళ్ళు కూడా మన కాంపన్సేషన్ ఒకటి ఇవ్వాలి, రెండోది ఈ రెండు పనులు చేయాలనేది అక్కడ నిపుణులు కూడా చెప్తున్నారు. మామూలుగా అయితే ఒక డిప్యూటీ సీఎంగా ఆయన వెళ్ళడం అయితే ఖచ్చితంగా మెచ్చుకోవాలి, రైతులతో మాట్లాడాడు, అంతవరకు మెచ్చుకోవాలి. అయితే ఆయన మామూలుగా ఎప్పుడైనా కూడా ఇలాంటి వాటిలో జనరల్గా జనాల్లో సెంటిమెంట్లు కూడా ఉంటాయి. అంటే గ్రహణం అనో ఇంకోటనో లేకపోతే మంచి రోజులనో లేకపోతే పక్కింటోడి దిష్టనో, మన పంట పొలాలు బాగా ఉండి ఏదైనా అయినప్పుడు కూడా పక్క చేనోడు దిష్టి పెట్టాడనో లేకపోతే మనకి ఎనిమిగా ఉండేవాడు ఊర్లో దిష్టి పెట్టాడనో, ఇవన్నీ దిష్టి ఇది కూడా పెడతారు. దిష్టి బొమ్మలు పెట్టడం, దిష్టి రాళ్ళు పెట్టడం, ఇవన్నీ కూడా గ్రామాల్లో ఉంటుంది. అయితే ఒక పవన్ కళ్యాణ్ లాంటి ఒక డిప్యూటీ సీఎం వెళ్ళినప్పుడు అక్కడ అడ్రస్ చేయాల్సింది ఏంది రైతులకి, తను మీ సమస్య ఏంటి, దానికి పరిష్కారం ఏంటి, రెండు కూడా ఆయనేమి కనుక్కోవాల్సిన వాళ్ళు ఆల్రెడీ ఉన్నాయి, సమస్య తెలుసు, పరిష్కారం కూడా తెలుసు. దాన్ని చేయడానికి ఆయన ముందుకు రావాలి. అది రాకుండా ఆయన ఏమేమో మాట్లాడాడు. ఒకటి, నేను ఫండ్ ఇవ్వలేను, డబ్బులు నేను ఇవ్వలేను, చంద్రబాబును అడగాల అన్నాడు. ఒకటి, నువ్వు ప్రతిదీ చంద్రబాబును బెదిరిస్తూనే ఉన్నావు కదా, అనేక విషయాల్లో చంద్రబాబుకి అల్టిమేట్ ఇస్తున్నారు, మంత్రుల్ని విమర్శిస్తున్నాడు. ఫండ్ ఆయన ఇదేం పెద్ద ఫండ్ కూడా కాదు, ఇది పెద్ద విషయం కూడా కాదు, దాన్ని నేను ఇప్పిస్తానని మాట్లాడకుండా చంద్రబాబు అడగాలి, మీరు జగన్ ఎందుకు అడగలేదు, ఈ విషయాలు ఎక్కువ మాట్లాడారు. అన్నిటికంటే ఘోరమైందంటే తెలంగాణ దిష్టి వల్లనే ఇది జరిగిందని చెప్పాడు. అది ఇంకా టూ మచ్కే టూ మచ్ అనమాట. తెలంగాణకి ఏం సంబంధం, తెలంగాణ అది కూడా ఆయన అంటున్నాడు, చాలామంది నన్ను కలిసినప్పుడు మీ కోనసీమ అలా ఉంటుంది, సినిమాలంతా ఇలా చూపిస్తుంటారు అనేవాళ్ళు, ఆ దిష్టే తగిలిందని చెప్పాడు. తెలంగాణలో సముద్రం లేకపోవచ్చు, తెలంగాణలో కోనసీమ లేకపోవచ్చు, అలాగే తెలంగాణలో ఉండే హైదరాబాద్ అక్కడ లేదు. అలాగా ప్రతి స్టేట్కి దాని డిసడ్వాంటేజెస్ అడ్వాంటేజెస్ ఉంటాయి. అంత మాత్రం ఒక స్టేట్ ఇంకొక స్టేట్ని చూసి దిష్టి పెట్టేసి ఆ స్టేట్ నాశనం కావాలని కోరుకుంటారా? తెలంగాణలో అసలు కోరుకోరు. వీళ్ళ సమస్యల మీద వీళ్ళు పోరాడచ్చు, కానీ ఫలాని స్టేటు బాగుంది దాన్ని కూలిపోవాలని ఎందుకు కోరుకుంటారు ఎవరైనా? తెలంగాణలోని కాదు, ఏ స్టేట్ వాళ్ళు కూడా ఇంకొక స్టేట్ కూలిపోవాలని కోరుకోరు. ఒకవేళ ఆ స్టేట్తో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఫైట్ చేస్తారు తప్ప అలాగే ఎందుకు కోరుకుంటారు? సో ఇది ఎక్స్ట్రీమ్ స్టెప్ పవన్ కళ్యాణ్ మాట్లాడింది. రెండోది, ఎప్పుడైనా ఒక సమస్య గురించి మాట్లాడే సైంటిఫిక్గా సమస్య ఏంటి, ఆ సమస్యకి కారణాలు ఏంటి, సమస్యకు పరిష్కారం ఏంటి, ఇది this is the simple వ్యవహారం. దాన్ని చేయాల్సింది పోయి అంటే డైవర్ట్ చేయడానికన్నాడా, లేకపోతే ఆయన మరి సనాతన ధర్మంలో దిష్టి అనేది ఇంపార్టెంటా తెలియదు నాకు. సో ఇది చాలా ఒక రకమైన ఏంటంటే అజ్ఞానానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. అంటే ఎవరు కూడా చదువుకున్న వ్యక్తి కానీ లేకపోతే కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు కూడా ఇలాగ మాట్లాడరు. దానివల్ల సహజంగానే తెలంగాణ వాళ్ళ కోపం వస్తుంది. ఇదేమవుతుందంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ వరకే పరిమితం కాదు కదా, తెలంగాణ వాళ్ళు చాలామంది ఇంకా ఆంధ్ర వాళ్ళ గురించి మాట్లాడడం, వాళ్ళు మళ్ళీ వీళ్ళ గురించి మాట్లాడడం, అనవసరంగా రెండు రాష్ట్రాల ప్రజల మధ్య కూడా ఇది గొడవగా మారే అవకాశం ఉంది.